Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్. ఈ రోజు RPI పార్టీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి ఎస్కే మాబు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థి ఎస్కే మాబు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు అయ్యే పరిపాలన జిల్లా కార్యాలయం దగ్గర నుంచి నెల్లూరు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల మొత్తం మా ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతుందన్నారు. మా ఎన్నికల ప్రచారంలో ఓటు హక్కు ఎవరు కల్పించారు అనే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుందని ఆయన అన్నారు. మీ ఓటు హక్కు ద్వారా ఎవరిని ఎంచుకోవాలా అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుందన్నారు. నెల్లూరు పార్లమెంట్లో ఓటర్ మహాశయులను ఇతర రాజకీయ పార్టీలు ఏవైనా మభ్యపెట్టే బలవంతంగా మీ ఓటు మాకు వేయాలని బెదిరించే విధంగా ప్రచారాలు చేస్తే సంబంధిత ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేయాలని కోరారు. నెల్లూరు పార్లమెంట్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, మీరు వేసే ఓటు ఎల్లవేళలా మీకు కనిపించే అందుబాటులో ఉండే వ్యక్తికి మీ అమూల్యమైన ఓటుతో నెల్లూరు ఎంపీగా గెలిపించుకోవాలని రెండు చేతులు జోడించి వేడుకున్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో బత్తల మధుసూదన్, రంగారావు, వజ్జ సుధాకర్, అశోక్ జయరాజు, సందీప్ రెడ్డి, వహీద్ ముజీర్ తదితరులు.